ఇరిగేషన్ కార్యాలయం పేరు చెబితేనే ప్రజలు అసహించుకుంటున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పనులు పూర్తి చేశారో చెప్పాలన్నారు. కనుపూరు కాలువ పరిశీలనకు వస్తామంటే మా నాయకులను హౌస్ అరెస్టు చేయించారన్నారు. కనుపూరు కాలువ పరిశీలనకు వస్తే మీకు నష్టమేమిటని కాకాని ప్రశ్నించారు. సోమిరెడ్డి సవాళ్లన్నింటికీ తాను సిద్ధమని కాకాని తెలిపారు. పనులు పూర్తి కాకుండా బిల్లులు చేసుకున్న చరిత్ర సోమిరెడ్డిదని అన్నారు. కరోనాలో తాను చేసిన సేవ ప్రజలకు తెలుసని, దానికి నీ సర్టిఫికేట్ అవసరం లేదని అన్నారు. ప్రతి పనిలో కమిషన్లు తీసుకునే బుద్ధి సోమిరెడ్డిదని కాకాని ఎద్దేవా చేశారు. సోమిరెడ్డి సీబీఐ విచారణకు సిద్ధమా అని కాకాని సవాల్ విసిరారు.
కూటమి పాలన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎన్ని పనులు జరిగాయి, ఆ జాబితా ఏదో నువ్వు తీసుకొచ్చి ఇవ్వడం కాదు, మీడియాకే ఇవ్వు, నువ్వు తీసుకొచ్చి ఇవ్వడం కాదు, ప్రతి దాని మీద ఇదిగో ఈ పనులు జరిగాయి అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము అడిగాము. ఇప్పటికే ప్రతి పేజీ మీద సర్టిఫై చేసి ఇవ్వాలి, ఇదిగో ఈ పనులు అని చెప్పి ప్రతి పేజీ మీద పేజీ నెంబర్ వేస్తారు, ప్రతి పేజీ మీద సంతకం పెట్టివ్వాలి. ఆ సంతకం పెట్టివ్వకుండా నువ్వు ఎక్కడైతే పనులు చెయ్యలేదో ఆ పనులకు సంబంధించి వాటిని పక్కన పెట్టేసి నువ్వు అక్కడక్కడ కలిపెట్టినటువంటి పనులు తీసుకొచ్చి ఆ పనులు చూపించేటువంటి పరిస్థితి వచ్చింది. మేమేమన్నాం, కనుపూరు కాలువ దగ్గర నువ్వు చేసినటువంటి పనులు పరిశీలించడానికి వస్తానని చెప్పాం. దాంట్లో ఏం తప్పులేదే, నువ్వు నీతిమంతుడు అయితే నిజాయితీ పరుడు అయితే మేము కనుపూరు కాలువలో నువ్వు జరిగినటువంటి పనులు చూస్తామంటే హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు మమ్మల్ని? నీ అవినీతి భాగోతం బయటపడుతుంది కదా, నీ దొంగతనం నీ డోలతనం ఈరోజు ప్రజలకు తెలుస్తుందని కదా నువ్వు ఆ రోజు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేయించింది. లేకపోతే కనుపూరు కాలువలో నువ్వు చేసినటువంటి అంత నాణ్యతా ప్రమాణాలు పాటించి నువ్వు పనులు చేసి ఉంటే ఆ పనులు చూడటానికి మేము వస్తే నీకు వచ్చినటువంటి నష్టమో అభ్యంతరం ఏందో చెప్పు. దాన్ని పక్కన పెట్టి ఈరోజు లేదు నేను అట్ట చేశాను ఇట్ట చేశాను అని చెప్పి నువ్వు మాట్లాడటం కాదు. కాబట్టి పనుల జాబితా బయటకు తీసుకురా. క్వాంటిటీ డీసిల్ట్ తీశాను అంటున్నావు, దా పోదాంతా ఈరోజు ఇప్పుడు పోదాందా? కనుపుకార కాలువ దగ్గరికి పోయి నువ్వు ఎంబుక్ తీసుకురా, నువ్వు తీసిన డీసిల్టింగ్ యాడుంది చూపించు ఒకసారి, నువ్వు పూడికి తీసి ఆడబెట్టావో ఏడబోసావు అనేటువంటిది ఒకసారి చూపించు. సిగ్గైనా ఉండాలా? తిన్నప్పుడు దొంగతనం చేస్తే చంద్రబాబు దగ్గర నేర్చుకోరా నాయన. నువ్వు అబద్ధం చెప్పినా అతికినట్టుగా ఉండాలి. నీకు అబద్ధాలు చెప్పడం కూడా చేత కాకపోయి, దొబ్బు తినడం దొంగతనం చేయడం తప్ప మరొకటి ఏం చేత కాకపోయి నీకు. సిబిఐ విచారణ జరుగుతుంది, సిబిఐ విచారణ జరిగితే నువ్వు వాగుతున్నావు కదా ఏమని, ఇదిగో షట్టర్లకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఒక్కడు టెండర్ వేసినట్టుగా లేదు వాటిలో పార్టిసిపేట్ చేసినట్టుగా నువ్వు రుజువు చేయి. ఉద్దేశం ఏంది? నువ్వు షట్టర్ పనులు చేసేటువంటి కాంట్రాక్టర్ పిలిచి 10 కోట్లు అడిగావు, అయ్యా నేను అంత తీరేను ఒక 50 లక్షలు ఇస్తాను అన్నాడు. అట్టయితే కాదులే నేను మాట్లాడతాను, నువ్వు మాట్లాడుతా ఉండవు, ఆ రేటుకి రీచ్ అయిన దాకా మాట్లాడతావు నువ్వు. నీ బ్రతుకు అట్లాంటిది, నీ బుద్ధి అట్లాంటిది.
నువ్వు పోయి మామూలుగా అందుకే చెప్పా, సిబిఐ విచారణ మనం కోర్టులో వేద్దామా, రా హైకోర్టులో వేద్దామయ్యా, ఈ విధంగా 18 నెలల్లో జరిగినటువంటివి లేదా మా హయాంలో జరిగినటువంటి వాటి మీద పూర్తి స్థాయి మీద మనం విచారణ జరిపిద్దామని నేను మొదటి నుంచి చెప్తున్నా. ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి నువ్వు వేసినటువంటి ప్రతి ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా. ఇరిగేషన్ పనిలో మూటికి ముమ్మాటికి నువ్వు అవినీతి పరుడివే, అన్ని విషయాలు నువ్వు దోచుకుంటున్నావు. కాబట్టి నీకు 3 ఆప్షన్లు, 3 ఛాలెంజ్లు విసురుతున్నా. సిబిఐ విచారణకు నువ్వు సిద్ధమా? సిబిఐ విచారణకు నువ్వు రాగలవా? సిబిఐ విచారణ ఎదుర్కొనే ధైర్యం ఉందా? నా మీద నువ్వు పెట్టినటువంటి కేసులకి ముఖ్యమంత్రికి లెటర్ రాశా, ముఖ్యమంత్రి స్పందించలే. ముఖ్యమంత్రి లెటర్లోనే రాశా, కృష్ణకాంత్ అనేటువంటి వాడు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.